హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను ముందుగానే పెసళ్ళని బియ్యాన్ని నానబెట్టుకొని తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు బియ్యం అయితే హాఫ్ కప్పు వరకు పెసలని తీసుకున్నాను. మూంగ్ దాల్ అని కూడా అంటారు. వీటిని 2 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 గంటలు లేదు అనుకుంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి 1 ఇంచు వరకు అల్లం ముక్క, ఒకటి పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఇందులోకే ముందుగా నానబెట్టుకున్న పెసళ్ళు, బియ్యాన్ని కూడా వేసుకోవాలి. మనం ముందుగా వాటర్ ఏమీ లేకుండా వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ లిక్విడ్ని మనం కొద్దిసేపటి వరకు పక్క నుంచి ఇందులోకి మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైకి ఒక కడాయిని పెట్టేసుకొని కడాయి వేడిగా అయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ఒక గుప్పెడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ తరుగుని వేసుకోవాలి. ఆనియన్స్ తరుగు లైట్గా వేగిన తర్వాత క్యారెట్, ఆలు తురుముని వేసుకోవాలి. మీరు ఇందులోకి ఇంకా మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆలు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకొని క్యారెట్ తురుమునే ఇంకా కొంచెం పెంచుకొని తీసుకున్నా సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూతని కవర్ చేసుకొని వేగనివ్వాలి. మనం ఇక్కడ సాల్ట్, పసుపు వేసి మూతని కవర్ చేయడం వల్ల తొందరగా వేగుతాయి. మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా చివరిగా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనించి ఇంకా కొత్తిమీర తరుగుని వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు చల్లారేంత వరకు పక్కనుంచుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి వెజిటేబుల్స్ మనం ఇంకా ఏ రకమైన వెజిటేబుల్స్నైనా ఇందులో వేసుకోవచ్చు. టమాటో, క్యాబేజ్ ఇలాంటివి వేసుకొని ఇంకా పిండిలోకి వేసేసుకోవడమే. ఇక్కడ ఉప్పుని చూసుకోవాలి, కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తే ఇంకా కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చూస్తున్నారు కదా, పిండి కంటే కూడా వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం స్టవ్ పైకి తవా పెట్టేసుకొని తవా పైకి కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి మొత్తం ప్యాన్ అంతా అయ్యే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు పెద్దది కావాలంటే పెద్దదిగా, లేదంటే చిన్నది కావాలనుకున్నా చిన్నదిగా వేసేసుకొని ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవాలి. వెజిటేబుల్సే ఎక్కువగా ఉంటాయి కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్దీ రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీరు బియ్యం వద్దు అనుకుంటే బియ్యం ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసి చివరిదంతా మూంగ్ దాల్ని వేసుకున్నా సరిపోతుంది. పైనుంచి మంచి ఫ్లేవర్ కోసం ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. మనం పెసళ్ళని తీసుకుంటున్నాము కాబట్టి పెసళ్ళలో హై ప్రోటీన్ అనేది ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మధ్యలో మధ్యలో టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకొని తీసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో, రుచి మాత్రం చాలా చాలా బాగుంది. నాకైతే ఒక్కటి తింటేనే టమ్మీ ఫుల్ అయిపోయింది. దీంతో పాటు చట్నీ కూడా అవసరం లేదు, ఎంత బాగుంటుందో రుచిగా కలర్ఫుల్గా. వెజిటేబుల్స్ ఎక్కువగా తింటాం కాబట్టి వెయిట్ లాస్ అవుతాము. ఓన్లీ ఇదే తింటూ ఆనియన్స్ నంచుకున్న రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా మన ఛానల్కి వెళ్ళి ఒక్కసారి నా వీడియోస్ చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. చూస్తున్నారు కదా మధ్యలో మధ్యలో క్యారెట్, ఆలు, ఆనియన్స్ తలుగుతూ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.